అందరికీ నమస్తే, welcome to our channel Abhiruchi Vantalu. ఈరోజు మన రెసిపీ pudheena rice. దీనిని చాలా ఈజీగా తక్కువ ఇంగ్రీడియంట్స్తో కుక్కర్లో కేవలం పది నిమిషాల్లో రెడీ చేసుకుందాం. పిల్లల లంచ్ బాక్సుల్లోకి తొందరగా చేయగలిగే రెసిపీ pudheena rice. ఇప్పుడు దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మీరు ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక మిక్సీ జార్లో కడిగి శుభ్రం చేసి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర, ఒక ఇంచు అల్లం, పచ్చిమిర్చి, మూడు వెల్లుల్లి రెమ్మలు వేసి కొద్దిగా వాటర్ వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ని ఒక గిన్నెలో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పై ఒక కుక్కర్ పెట్టి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్, ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత చెక్క, మొగ్గ, యాలకులు, బిర్యానీ ఆకు, సాజీరా వేసి లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత ఒక ఆనియన్ని యాడ్ చేసి కలుపుతూ వేయించుకోవాలి. ఆనియన్ కొద్దిగా వేగిన తర్వాత ముందుగా సిద్ధపరచుకున్న పుదీనా పేస్ట్ని వేసి కలుపుతూ కొద్దిగా సేపు వేయించుకోవాలి. ఈ విధంగా పుదీనా పేస్టు పచ్చివాసన పోయేంత వరకు వేయించాలి. ఈ విధంగా పుదీనాను వేయించిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడిని వేసి కలుపుతూ కొద్దిగా సేపు వేయించుకోవాలి. ఇలా వేయించిన తర్వాత ముందుగా కడిగి పెట్టుకున్న రైస్ని వేసి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత ఒక గ్లాసు రైస్కి రెండు గ్లాసులు వాటర్ తీసుకోవాలి. నేను సోనా మసూరి రైస్ రెండు గ్లాసులు తీసుకున్నాను కాబట్టి నాలుగు గ్లాసులు వాటర్ని యాడ్ చేశాను. ఈ వాటర్లో రుచికి సరిపడా సాల్ట్ వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకుని ఫ్లేమ్ మీడియంలో పెట్టి రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఆవిరంతా బయటకు పోయిన తర్వాత కుక్కర్ మూతను ఓపెన్ చేసుకోవాలి. అంతేనండి, వేడివేడిగా pudheena rice ready అయింది. ఆహారం అరుగుదలకు పుదీనా చాలా మేలు చేస్తుంది. దానిని ఇలా రైస్ రూపంలో తీసుకోవడం చాలా మంచిది.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.